సుమిత్రకు బోన్ మ్యారో ఇచ్చి కాపాడిన దీప బయటపడ్డ నిజం. జ్యోత్స్న పారిజాతాన్ని గెంటేసిన శివన్నారాయణ. ఇంతకు ఏం జరిగింది అసలు? సుమిత్రకు బోన్ మ్యారో దీప ఇవ్వడమేంటి అంటే నిజం బయటపడిన తర్వాత దీప ఇచ్చిందా, లేక సుమిత్రకు ప్రాణాపాయ పరిస్థితి వచ్చేసింది కాబట్టి నిజాన్ని బయట పెట్టకుండానే ఇచ్చిందా? మరి శివన్నారాయణ జ్యోత్స్న పారిజాతం ఇంత కుట్ర చేశారన్న విషయం తెలిసాక ఇంట్లోంచి బయటికి మాత్రమే గెంటేశాడా? వాళ్ళకి ఎలాంటి శిక్ష విధించాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే జ్యోత్స్న బ్లడ్ ఇవ్వడానికి వెళ్తుందే కానీ సంశయిస్తుంది. అంటే బ్లడ్ ఇస్తే రిపోర్ట్స్ వచ్చేస్తే తను ఆ ఇంటి వారసురాలు కాదన్న విషయం బయటపడిపోతుంది కదా. అలా బయటపడిపోయిన మరుక్షణం తన బ్రతుకేంటో తనకు తెలుసు కాబట్టి బ్లడ్ శాంపిల్స్ ఇవ్వడానికి చాలా సంశయిస్తూ నిరాకరిస్తూ ఉంటుంది. ముందు పారిజాతం జ్యోత్స్నను వదిలి బయటికి వెళ్తుంది. తర్వాత కార్తీక్ని బయటికి వెళ్ళమని డాక్టర్ చెప్పడంతో కార్తీక్ బయటికి వెళ్ళిపోతాడు. అలా బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇంకా జ్యోత్స్న దిక్కుతోచని స్థితిగా కూర్చుని ఇప్పుడు నేను ఇవ్వలేను అంటూ మాట్లాడుతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నారు? అక్కడ సుమిత్ర గారు ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నారు. మీరు బ్లడ్ శాంపిల్స్ ఇస్తే టెస్టులు చేయాలి. టెస్టులు చేసిన తర్వాత వచ్చిన రిపోర్ట్స్ని బట్టి ఆవిడకి ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఇంకా డాక్టర్ అయితే కార్తీక్ దగ్గరికి వచ్చి, కార్తీక్ తను బ్లడ్ శాంపిల్స్ ఇచ్చే పరిస్థితిలో లేదు, పానిక్ అవుతుంది, టైం చూస్తే లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, నెక్స్ట్ ఏం చేయాలి కార్తీక్ అనగానే బ్లడ్ శాంపిల్స్ ఇవ్వలేనంటుందా? 1 మినిట్ డాక్టర్, నేను మాట్లాడతాను అంటూ కార్తీక్ చెప్పేసేసరికి ఒరే కార్తీక్ అంటూ పారిజాతం అడ్డుకునే ప్రయత్నం చేయబోతుంది. కానీ జ్యోత్స్న మాత్రం ఇంకా లోపల ప్యానిక్ అవుతూ ఉండగా కార్తీక్ వెళ్తాడు. ఏంటి బ్లడ్ ఇవ్వలేకపోతున్నావంట, టెన్షన్ పడుతున్నావంట, ఏమని నిజం బయట పడిపోతుందనా అనగానే, ఏంటి బావా ఏం నిజం గురించి మాట్లాడుతున్నావు అనగానే, ఏం నిజమా, నువ్వు ఇంటి వారసురాలు కాదన్న నిజం బయట పడిపోతుందనే కదా. బ్లడ్ శాంపిల్స్ తీసుకుని ఇంకా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసరికి గురువుగారు ఉండడంతో ఇదంతా పూర్ణాహుతి వల్ల దీప చేసిన పొరపాటు వల్లే జరిగింది అని చెప్పనేసరికి, ఆ పొరపాటు దీప చెయ్యలేదు, దీపే కనుక పూర్ణాహుతి అందులో వెయ్యకపోయి ఉంటే మరింత మరింత ప్రమాదం ఏర్పడుండేది అంటూ ఇంకా శాస్త్రి గారు గురువుగారు చెప్పేసేసరికి, మీరు మొహాలు చూసి జాతకం చెప్తారు కదా అని కార్తీక్ అడిగిన ప్రశ్నకు జ్యోత్స్నకు అస్సలు బాగోలేదని చెప్తాడు. దీపకు కూడా బాగోలేదని చెప్పి అందులోనే నువ్వు సొంత గూటికి చేరుకునే అవకాశం ఉంది, వీలైనంత తొందరగా సొంత గూటికి చేరుకుంటావు అంటూ కార్తీక్ చెప్పేసేసరికి, సారీ, గురువుగారు చెప్పేసేసరికి దీప అందరూ కూడా సంతోషపడతారు. సొంత కూటంటే వాళ్ళ తల్లిదండ్రుల ఒడికి చేరుకోవడం రా, అది నీకు తెలుసో తెలీదో అనగానే కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కూతురు కొడుకు పుడతారు అంటారు కదా, ఆ రకంగానే దీప జీవితంలో కూడా అద్భుతం జరగనుంది, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికే దీప చేరుకోనుంది అంటూ గురువుగారు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా బ్లడ్ శాంపిల్స్ తీసుకున్న వెంటనే ఇక్కడ సుమిత్రకు ప్రాణాపాయ మీదకి వస్తుంది కదా, శాంపిల్స్ తీసుకున్న వెంటనే ఇంకా టెస్టులు చేయాలని టెస్టులు చేయడం స్టార్ట్ చేస్తారు. ఇంకా అలా టెస్టులు చేయడం స్టార్ట్ చేసేసరికి టెస్ట్లో రిపోర్ట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఏ రిపోర్టు కూడా ఏది మ్యాచ్ అవ్వదు. ఏది మ్యాచ్ అవ్వకపోవడంతో, సరిగ్గా ఏమీ లేకపోవడంతో ఏమీ అర్థం కాదు. ఇంకా హారికకైతే ఏమీ అర్థం కాని పరిస్థితిలోనే ఏంటి డాక్టర్ ఇలా జరిగింది అనగానే, అదే సార్ అదే డాక్టర్ నాకు అర్థం కావట్లేదు. జ్యోత్స్న సుమిత్ర గారి కన్న కూతురైతే మరి ఇవన్నీ మ్యాచ్ అవ్వాలి కదా, ఎందుకు మ్యాచ్ కావడం లేదు, అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను అనగానే ఒక్కసారి కార్తిక్కి ఫోన్ చేయండి అనేసరికి కార్తిక్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయడంతో కార్తిక్ హాస్పిటల్ దగ్గరికి వస్తాడు. వచ్చేసరికి ఏమైంది డాక్టర్, అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు అనగానే మాకు చిక్కు ప్రశ్నలా వెంటాడుతుంది కార్తీక్. ఎందుకంటే జ్యోత్స్న బ్లడ్ తీసుకుని బ్లడ్ శాంపిల్స్ చేస్తే అవన్నీ చెక్ చేస్తే మాకు ఎక్కడా ఏమీ తెలియడం లేదు, సుమిత్ర గారి కన్న కూతురైన జ్యోత్స్న అసలు అని చెప్పనేసరికి అది డాక్టర్ అని చెప్పాను. కానీ ఏంటి కార్తీక్, నాకేదైనా చెప్పాలనుకుంటున్నారా, ఏ విషయమైనా నా దగ్గర దాచిపెట్టారా? అది డాక్టర్ అని చెప్పాను. కానీ చెప్పు కార్తీక్, నా దగ్గర ఏదైనా దాచిపెడుతున్నావా? జ్యోత్స్న బ్లడ్ ఇమ్మనగానే కొంచెం సంశయించింది. ఇప్పుడు చూస్తే రిపోర్ట్స్ అన్నీ కూడా అన్నీ వ్యతిరేకంగానే వచ్చాయి. ఏదో జరిగింది, నా దగ్గర దాచిపెడుతున్నావు. నువ్వు కూడా జ్యోత్స్నతో మాట్లాడిన తర్వాతే జ్యోత్స్న బ్లడ్ ఇవ్వడానికి ఒప్పుకుంది. ఏంటి కార్తీక్, ఏంటి విషయం అని చెప్పాను. కానీ మీకు ఈరోజు కాకపోతే రేపైనా తెలియాలి, తెలిసి తీరాలి. ఎందుకంటే సమయం కూడా లేదు. మీరంతా అనుకున్నట్టు కానీ జ్యోత్స్న మా అత్త కూతురు కాదు డాక్టర్ అని చెప్పనేసరికి వాట్, ఏం మాట్లాడుతున్నావు కార్తిక్, జ్యోత్స్న మీ అత్త కూతురు కాకపోవడం ఏంటి? అక్కడ శివనారాయణ గారు, దశరథ్ గారు, పారిజాతం గారు కూడా జ్యోత్స్న మీకు మీ అత్త కూతురే అని కదా చెప్పారు, తనే సొంత మనవరాలన్నట్టు కదా చెప్పారు అనగానే ఒకరు స్వార్థపరంగా చేసిన పనికి బిడ్డలు మారిపోయారు డాక్టర్ అని చెప్పనేసరికి స్వార్థపరంగా చేసిన పన ఏమంటున్నావు కార్తీక్ అని చెప్పాను. కానీ మీకు విషయం తెలియాలి అంటే మొదటి నుంచి చెప్పి తీరాలి, అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది అనేసరికి ఏంటి కార్తీక్ ట్విస్టుల మీద ట్విస్టులు చెప్తున్నావు కదా, నాకే ఏమీ అర్థం కాని పరిస్థితిలో తికమకగా ఉంది, అసలు ఏంటో తెలియడం లేదు అని చెప్పనేసరికి అసలు ఏం జరిగిందో చెప్పండి కార్తీక్ అంటూ ఇంకా డాక్టర్ హారిక అడిగేసరికి మొత్తం విషయమంతా చెప్పుకొస్తాడు. ఇంత జరిగిందా అని చెప్పను కానీ మరి దీపే సుమిత్ర గారి కన్న కూతురు అని చెప్పేయచ్చు కదా కార్తీక్, ఆ భగవంతుడు మీకు ఒక మంచి అవకాశం ఇచ్చాడు అనగానే మేము చెప్పేద్దామని అనుకుంటున్నాం, కానీ మా అత్తకు ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో తన ప్రాణాల మీదకి వచ్చిన ఈ సిచ్యువేషన్లో ప్రేమగా ఇన్ని సంవత్సరాలు పెంచుకున్న కూతురు తన కన్న కూతురు కాదు అన్న విషయం తెలిస్తే మా అత్త తట్టుకోగలదా? మా ఇంట్లో వాళ్ళు ఎలా తీసుకుంటారో ఏంటో. ఆ ఉద్దేశం మీదే నేను ఏం చేయాలో తెలియక, నిజాన్ని ఎలా బయట పెట్టాలో తెలియకే సతమతమవుతున్నాను అని చెప్పి మాట్లాడేసరికి మీ సిచ్యువేషన్ ఏంటో నాకు అర్థమైంది కార్తీక్, మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో కూడా నాకు తెలుస్తుంది. ప్రతి క్షణం మీరు ఇదంతా కూడా ఆలోచిస్తూ ఏం టెన్షన్ పడుతూ ఉన్నారో కూడా తెలుస్తుంది. అందుకే జ్యోత్స్న మీరన్న మాటలకి టెన్షన్ పడింది. మరి ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దామనుకుంటున్నారు? సుమిత్ర గారికి ఆపరేషన్ ఎలా చేయిస్తారు? దీపక్ కూడా తెలుసు దీపే తన కన్న కూతురు అని, కన్న తల్లి సుమిత్ర అన్న విషయం. మరి ఇప్పుడు ఎలా అని చెప్పాను కానీ అదే డాక్టర్ మిమ్మల్ని సహాయం అడుగుదామనుకుంటున్నాను అని చెప్పనేసరికి ఏంటి కార్తీక్, ఏంటి నా సహాయం? నేను ఎలాంటి సహాయం చేయాలి? ఒక తల్లిని బిడ్డను చేరుకోవడానికి చేసే సహాయం ఏదైనా సరే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు కార్తీక్ అని చెప్పాను కానీ జ్యోత్స్న బ్లడ్ రిపోర్ట్స్ వచ్చాయి కదా, జ్యోత్స్న బ్లడ్ రిపోర్ట్స్ వచ్చాయి కాబట్టి జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలు కాదన్న విషయం బయట పెట్టేయండి అని చెప్పనేసరికి మరి అలా బయట పెట్టేస్తే దీపే అసలైన వారసురాలు అన్న విషయం ఎలా బయటపడుతుంది అని చెప్పనేసరికి దీప గురించి నేను బయట పెడతాను, జ్యోత్స్న కాదు అన్న తర్వాత నేను ఖచ్చితంగా బయట పెడతాను. అంటే మా ద్వారా బయట పడకూడదు, వేరే రకంగా బయట పడినా పర్వాలేదు, దానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అంటూ మాట్లాడేసరికి మీరు చెప్తుంది నాకు అర్థమవుతుంది కార్తీక్, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో దిక్కుతోచని స్థితిలో మీరు ఉన్నారు. కానీ మీ అత్తను కాపాడుకోవాలన్న ఆతృత మీకు ఉంది, మీ ఆతృత ప్రకారం నేను అర్థం చేసుకోగలను అని చెప్పి మాట్లాడేసరికి ఎస్ కార్తీక్ నాకు అర్థమవుతుంది, ప్రతి ఒక్క విషయంలో కూడా నేను మీకు సపోర్ట్ చేస్తాను అంటూ డాక్టర్ చెప్తుంది. అలా చెప్పిన తర్వాత కార్తీక్ ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళా బావా అని చెప్పాను కానీ హారిక గారు ఫోన్ చేశారు, రిపోర్ట్స్ వచ్చాయంట, రిపోర్ట్స్లో అన్నీ నెగిటివ్ వచ్చాయంట. ఇప్పుడు డాక్టర్ రిపోర్ట్స్ తీసుకుని సరాసరి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చినప్పుడే నిజం బయట పడిపోతుంది. ఇప్పుడు దాసు మామయ్య ఉంటే బాగుంటుంది అని చెప్పాను కానీ కానీ దాసుమామయ్య ఎక్కడికి వెళ్ళాడో తెలియడం లేదు కదా అనగానే, జ్యోత్స్నంత ధీమాగా ఉందంటే ఖచ్చితంగా దాసుబాబాయిని జ్యోత్స్నే ఎక్కడో దాచిపెట్టిందని నాకు అనిపిస్తుంది, క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పనేసరికి, ఏంటి నమ్మలేకపోతున్నావా అని చెప్పి మాట్లాడేసరికి, నాకు జ్యోత్స్న మీద అనుమానం ఉంది, కానీ దాసుమామయ్యని దాచిపెట్టిందంటావా అనగానే, 100కి 100% అదే నిజమై ఉంటుంది బావా, లేదంటే దాసుమామయ్యకొక్కడికే తెలిసిన నిజం బయట పడకుండా ఇప్పుడు ఏం చేద్దాం బావా అనగానే, డాక్టర్ గారు వస్తారు కదా, వస్తే ఖచ్చితంగా నిజం బయట పెట్టేస్తాను కదా దీప అని చెప్పనేసరికి ఇంకా ఆ డాక్టర్ గారు వస్తారు. డాక్టర్ వచ్చేసరికి ఏంటి డాక్టర్ ఏం జరిగింది అని చెప్పనేసరికి, సార్ అది బ్లడ్ రిపోర్ట్స్ అని చెప్పనేసరికి ఈలోపు సుమిత్ర అంటూ గట్టిగా పిలుస్తాడు దశరథ. గబగబా అందరూ గదిలోకి వెళ్ళేసరికి సుమిత్ర నిద్రలోనే రక్తాన్ని కక్కేసుకుని స్పృహ కోల్పోతుంది. స్పృహ కోల్పోయేసరికి డాక్టర్ వెంటనే తన స్టెథోస్కోప్తో చెక్ చేయడంతో, కార్తిక్ ఆలస్యం లేదు, వెళ్ళిపోవాలి, అర్జెంటుగా మనం హాస్పిటల్కి తీసుకువెళ్ళి సుమిత్ర గారికి ఆపరేషన్ చేయాలి అని చెప్పనేసరికి, ఏమంటున్నారు డాక్టర్ అనగానే, మనం అనుకున్నది తర్వాత చేద్దాం, ముందైతే ఆపరేషన్ చేద్దామని చెప్పాను కానీ సరే అని రా దీప అంటూ గబగబా బయలుదేరేసరికి, దీపెందుకురా కార్తిక్ అని చెప్పనేసరికి, రావాలి శివనారాయణ గారు, దీప కూడా రావాలి అని చెప్పి ఇంకా అందరూ కూడా హాస్పిటల్కి గబగబా బయలుదేరతారు. బయలుదేరిన తర్వాత జ్యోత్స్న టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటి గ్రాని ఈవిడ బ్లడ్ రిపోర్ట్స్ బ్లడ్ తీసుకుంది, రిపోర్ట్స్ వచ్చాయో రాలేదో తెలీదు, ఈవిడే విషయం చెప్పలేదు, టెన్షన్ పడుతుంది, పైగా ఆపరేషన్ చేసేయాలి అంటూ హడావిడిగా ఇక్కడికి తీసుకొచ్చేసింది, ఇప్పుడు ఏం జరుగుతుంది గ్రాని అని చెప్పనేసరికి, అదే కదే నాకు అర్థం కావట్లేదు, ఇప్పుడు ఈవిడ చూస్తే హాస్పిటల్కి తీసుకొచ్చేసింది, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో ఏమీ తెలియని పరిస్థితిలో ఉన్నాము, ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదే అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే డాక్టర్ అని అందరూ కూడా హడావిడిగా తిరుగుతూ ఉంటారు. తిరుగుతూ ఉండేసరికి అమ్మ దీప రా అని చెప్పి దీపను కాస్త తీసుకువెళ్తారు. అదేంటి జ్యోత్స్నను కదా తీసుకువెళ్ళాలి, దీపను తీసుకువెళ్తున్నారేంటి అంటూ దశరథ అడిగేసరికి, దీపే కావాలి, మీ ఆవిడ్ని బ్రతికించుకోవాలంటే కావాల్సింది దీప, జ్యోత్స్న కాదు అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నారు, దీప అవసరం ఏంటి, జ్యోత్స్న అవసరం లేదు అంటున్నారు, అసలు ఏంటిదంతా అని చెప్పాను. కానీ ఏంటి ఏం జరుగుతుంది, దీప కావాలి అని డాక్టర్ లోపలికి తీసుకువెళ్ళడం ఏంటి, నువ్వేం మాట్లాడకుండా సైలెంట్గా ఉండడం ఏంటి అని చెప్పాను. కానీ నేనే పిచ్చ షాక్గా ఉన్నాను, దీపను డాక్టర్ ఎందుకు లోపలికి తీసుకువెళ్తున్నారో ఏంటే నా దగ్గర ఏదైనా దాస్తున్నావా ఏంటి? డాక్టర్ అంతా ఖచ్చితంగా లోపలికి తీసుకువెళ్లారు, దీపను తీసుకుని లోపలికి వెళ్ళారు, జ్యోత్స్న అవసరం లేదు అని చెప్పారు. నువ్వేమో ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఊరుకున్నావు. ఏంటే నా దగ్గర ఏం నిజం దాస్తున్నావు చెప్పు జ్యోత్స్న అంటూ మాట్లాడేసరికి, అది కాదు గ్రాని అని చెప్పాను కానీ నువ్వు గనక చెప్పకపోతే నా మీద ఒట్టే అంటూ ఇద్దరు కూడా పక్కకెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకునేసరికి దీపను డాక్టర్ లోపలికి ఎందుకు తీసుకువెళ్లారే? మరి మీ నాన్న ఇల్లు అడిగారు కానీ కార్తీక్ ఎందుకు అడగలేదు? ఏంటే చెప్పు అనగానే, ఎందుకంటే దీపే ఇంటి అసలైన వారసురాలు కాబట్టి, మమ్మీ కూతురు దీపనే అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే అప్పుడు నేను మార్చిన బిడ్డ దీపనా అని చెప్పాను కానీ అవును దీపే, నువ్వు మార్చిన బిడ్డ దీప. కుబేరు తన కన్న కూతుర్లా పెంచుకుని దీపాన్ని అటు తిప్పి ఇటు తిప్పి మళ్ళీ ఇదే ఊరు మా అమ్మ దగ్గరికే వచ్చేటట్టు చేశారు. విధి ఎంత విచిత్రంగా ఉందో చూసావా? మా కాంచనత్త తీసుకున్న మాటకు గాను కార్తీక్ దీపలకు అంటే బావకు దీపకు పెళ్లి జరిగింది. దీప సుమిత్ర కూతురేంటే అని చెప్పాను కానీ అవును నువ్వు ప్రాణాలు తీయాలనుకున్న కూతురే దీప అంటూ విషయం మొత్తం చెప్పేస్తుంది. మరి నీకు ఈ విషయం ఎప్పుడు తెలుసు అనగానే, దీప బావల పెళ్లి జరిగిన తర్వాతే మా నాన్న ద్వారా తెలుసుకున్నాను. అప్పటి నుంచే దీప ప్రాణాలు తీయడానికి ఎన్నోసార్లు ప్రయత్నించాను అంటూ జ్యోత్స్న కాస్త పారిజాతానికి చెప్తుంది. ఈ మాటలన్నీ కూడా ఇక్కడ శివనారాయణ దశరథు ఇద్దరు కూడా వినేస్తారు. వినేసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. షాక్ అయిపోవడంతో పాటు ఇంకా చెంప పగలగొడతారు. ఇంకా జ్యోత్స్నకైతే ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ అది అది అని చెప్పాను కానీ పూర్తిగా నేను చెప్తాను బావా, సారీ నేను చెప్తాను తాతయ్య అంటూ కార్తీక్ మొత్తం విషయం అంతా రివీల్ చేస్తాడు. మొత్తం జరిగిన విషయమంతా. ఇదంతా చెప్పింది ఎవరో కాదు, దాసు మామయ్య. ఇప్పుడు దాసు మామయ్య ఎక్కడున్నాడో కూడా తెలియడం లేదు. ఫోన్ ఎన్నిసార్లు చేసినా ఫోన్ రింగ్ అవుతుందే తప్ప ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. దాసు మామయ్య ఒకటికి రెండు సార్లు చూసుకుని వెంటనే తిరిగి ఫోన్ చేస్తాడు. ఆ రోజు మీ అందరికీ నిజం చెప్పేయడం కోసమే దాసు మామయ్య వచ్చాడు. ఆ తర్వాత దాసు మామయ్య ఎక్కడున్నాడో కూడా తెలియడం లేదు అంటూ మాట్లాడేసరికి అదే సమయానికి జ్యోత్స్నకు ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో జ్యోత్స్న ఫోన్ చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. వీళ్ళేంటి ఈ సమయంలో ఫోన్ చేశారు అనుకుంటూ ఉండగానే ఫోన్ కాస్త కార్తీక్ వెంటనే జ్యోత్స్న చేతిలోంచి లాక్కొని ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. మేడం, మీరు తీసుకొచ్చిన మీ నాన్నను తిండి తినమన్నా తినడం లేదు మేడం, మంచినీళ్ళు తాగమన్నా తాగడం లేదు మేడం, ఇలానే ఉంటే ప్రాణాలు పోతాయని భయం వేస్తుంది మేడం, ఏం చేయమంటారు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా అందరికీ కూడా అర్థమవుతుంది. అంటే జ్యోత్స్నని దాసుని దాచిపెట్టింది అన్న విషయం రివీల్ అయిపోతుంది. ఇంకా రివీల్ అయిపోయేసరికి దశరథ అని చెప్పనేసరికి సరే నాన్న అని తనకు తెలిసిన ఐజీకి ఫోన్ చేసి ఇప్పుడు ఫోన్ వచ్చింది, ఆ నెంబర్ ఎక్కడుందో ఏంటో అని చెప్పి మా తమ్ముణ్ణి దాచిపెట్టారు అంటూ విషయం మొత్తం చెప్పుకొస్తాడు. ఓకే దశరథ్ గారు మేము చూస్తాను కదా అంటూ ఇంకా నెంబర్ బట్టి ట్రేస్ అవుట్ చేయడంతో ట్రేస్ అవుట్ అవుతుంది. అవ్వడంతో ఇంకా దాసుని వెళ్ళి వాళ్ళు కాపాడి అక్కడ ఉన్న వాళ్ళని చితక్కొట్టి దాసుని కాపాడి సరాసరి హాస్పిటల్ దగ్గరికి తీసుకొచ్చేసరికి మొత్తం విషయం అంతా కూడా దాసు తేట తెల్లంగా మొత్తం చెప్పేస్తాడు. ఈలోపు డాక్టర్ బయటికి రానే వస్తుంది. రావడంతో డాక్టర్ ఆపరేషన్ అనగానే కన్న తల్లిని దీప కాపాడుకుంది అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా అంతా కూడా చాలా సంతోషపడతారు. జ్యోత్స్న పారిజాతం అయితే టెన్షన్ పడతారు. టెన్షన్ పడడంతో ఇంకా శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోయి సుమిత్రను దీపను చూస్తూ ఉంటాడు. ఇంకా 2-3 రోజులు జ్యోత్స్న పారిజాతం వీళ్ళ కంటి ముందుకు రారు. కంటి ముందుకు వస్తే ఎలాంటి నిర్ణయం తీసుకుంటారేమోనని కంటి ముందు ఇంకా వాళ్ళు నిర్ణయం తీసుకుంటారని కంటి ముందుకు రాకుండానే తిరిగిన ఒక 2-3 రోజులకి ఆపరేషన్ చేసిన వాళ్ళకి కొంచెం బాడీ సహకరించేసరికి డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపిస్తారు కదా. దీపని ఇటు సుమిత్రను డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపిస్తారు. ఇంటికి పంపించేసరికి ఇంటి దగ్గర అయితే జ్యోత్స్న పారిజాతం ఇంటి దగ్గర ఉంటారు. గబగబా దీప ఇద్దరు కూడా దగ్గరికి వెళ్ళేసరికి అనసూయ హారతి తీసుకుని కాంచనకి ఇవ్వడంతో కాంచన హారతి ఇచ్చుతుంది. ఇద్దరు కూడా లోపలికి అడుగు పెడతారు. ఎందుకంటే శివనారాయణ గట్టిగా చెప్తాడు, అసలు పారిజాతంతో కానీ జ్యోత్స్నతో కానీ ఏ విషయం ఏమీ మాట్లాడొద్దు కాంచన, వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు, ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడని మనుషులు వాళ్ళు. నువ్వు ఎక్కువ తక్కువగా ఏమని మాట్లాడినా కానీ నీ ప్రాణాల మీదకు తీసుకొచ్చినా తీసుకొస్తారు. అందుకే ఇంకా నువ్వు దేని గురించి ఆలోచించుకు, దేని గురించి ఆలోచించకుండానే వదిలేసే అంటూ మాట్లాడేసరికి సరే సరే నాన్న అని చెప్పి కాంచన వీళ్ళతో ఉన్నా కానీ ఏమీ మాట్లాడదు. ఎప్పుడైతే సుమిత్ర వాళ్ళు ఇంటికి వస్తారో సుమిత్రకు కూడా దీపే తన కన్న కూతురన్న విషయం ఎప్పుడు తెలిసిపోతుందో జ్యోత్స్నను చూడడంతో అసహించుకుంటుంది. ఏంటి నువ్వు నా కూతురువా అని చెప్పనేసరికి అవును అవును ఏమైంది గ్రాని అని చెప్పి మాట్లాడడంతో చెంప చెల్లు అనిపిస్తుంది జ్యోత్స్న అయితే, సారీ సుమిత్ర అయితే చెంప చెల్లు అనిపించేసరికి మమ్మీ అని చెప్పాను కానీ ఎవరే నీకు మమ్మీ, నీకు నేను కూతుర్ని ఎలా అయ్యాను, నాకు కన్న ప్రేమగా ఉన్నది పెంచిన ప్రేమ కూడా ఉంది, కానీ నువ్వు నా కడుపును పుట్టలేదన్న విషయం నీకు ఎప్పుడైతే తెలిసిందో అప్పుడే నువ్వు ఈ విషయం నా మీద ఉన్న ప్రేమను సైతం వదిలేసుకున్నావు కదా, నేను నిన్ను ఎంతలా ప్రేమించానే, నువ్వు చేసిన ప్రతి తప్పుని నా నెత్తిన వేసుకున్నాను కదే. నువ్వు నాకు ఎంత నమ్మక ద్రోహం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. నువ్వు ఇలాంటి దానివని అస్సలు అనుకోలేదు అంటూ ఇంకా సుమిత్ర కాస్త జ్యోత్స్న చెంపలు పగలగొట్టేసరికి, అమ్మా సుమిత్ర నువ్వు ఆవేశపడకు, తీసుకోవాల్సిన నిర్ణయం నేను తీసుకుంటాను కదా, నువ్వెందుకు అంతలా ఆవేశపడుతున్నావు, నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు, నువ్వు టెన్షన్ పడద్దు, ఆవేశపడద్దు, నేను చూసుకుంటాను, అంతా నేను చూసుకుంటాను అంటూ సుమిత్ర కాస్త చెప్తుంది. సారీ, శివనారాయణ కాస్త చెప్తాడు. అమ్మ దీప, సుమిత్ర ఎలా కూర్చోండి, కాంచన, అనసూయ తనకు వాళ్ళకి తాగడానికి ఏదైనా జ్యూస్ తీసుకొచ్చి ఇవ్వండి అని చెప్పి శివనారాయణ పక్కన కూర్చుంటారు. ఒరే కార్తీక్ కూర్చోవరా అని చెప్పనేసరికి, ఏంటి నాకు నా మనవడిని నా మనవరాల్ని ఇంట్లో పని వాళ్ళని చేసావా అంటే నీకు ముందే తెలుసు వీళ్ళు ఇంటి వారసులని, అయినా సరే ఒక పని మనిషి కూతురువి నువ్వు, ఇంటి పని మనిషిగా ఉన్న ఒకప్పుడు పారిజాతం మనవరాలి నువ్వు, పని మనిషిగా ఉండాల్సిన బ్రతుకు నీదైతే నా మనవరాల్ని కోట్లాస్తికి వారసురాల్ని నా మనవరాల్ని పని మనిషిని చేస్తావా? నిన్ను అసలు నేను బ్రతకనివ్వాలా? ఇంట్లోంచి బయటకు గెంటేయాలా? నువ్వు చేసిన తప్పులు ఒకటా రెండా? నువ్వు చేసిన తప్పులన్నీ చిత్రగుప్తుడి చిట్టాలా ఇంత పొడుగున్నాయి. నా మనవరాల మీద అటాక్ చేయిస్తావా? దాసు ప్రాణాలు తీయాలని చూస్తావా? నా మనవరాలైతే నీకు పరాయిది, దాసు నీ కన్న తండ్రి కదే. నీ కన్న తండ్రి ప్రాణాలే తీయడానికి నువ్వు వెనకాడలేదా? నీ కన్న తండ్రినే నువ్వు కసాయిదాన్లా మారి ప్రాణాలు తీయాలనుకున్నావా? అసలు నిన్ను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదే. నువ్వు ఎలాంటి మనిషివో కూడా నాకు తెలియడం లేదు. నిన్ను చూస్తుంటే మాత్రం నాకు అసహ్యం కలుగుతుంది అంటూ చాలా కోపంగా ఇంకా శివనారాయణ మాట్లాడేసరికి, అది కాదు తాత అని చెప్పాను కానీ ఇంకా నువ్వు నాకేం చెప్పొద్దు అని చెప్పాను కదా, తక్షణమే నిన్ను మీ గ్రానీని ఇంట్లోంచి బయటకు గెంటేస్తానని కానీ నేనేం తప్పు చేశాను తాత అనగాని, అవును నువ్వు తప్పు చేయలేదు, పారిజాతమే తప్పు చేసింది అంతే కదా, నువ్వైతే ఏ తప్పు చేయలేదు అనగానే, అవును నేను ఏ తప్పు చేయలేదు, చెయ్యలేను కూడా అని చెప్పి మాట్లాడేసరికి, అవునవును ఎందుకు చేస్తావు, దీప ప్రాణాలు తీయాలనుకున్నది నువ్వు కాదు, ఏది విషయంలో కూడా, ఏ విషయం అప్పుడు పసిబిడ్డకి ఆపరేషన్ విషయంలో కూడా నువ్వు కాదు, కంపెనీలో ఫ్రాడ్ చేసింది నువ్వు కాదు, కంపెనీలో చేసిన ఫ్రాడ్ ఎక్కడ బయట పడిపోతుందన్న భయంతో శ్రీధర్ మీద కాశీని అడ్డు పెట్టుకుని తప్పుడు కేసు బనాయించి ఆ వైరాగాడితో చేతులు కలిపి శ్రీధర్ని జైలుకి పంపించింది నువ్వు కాదు. ఒకటా రెండా ఎన్ని తప్పులు చేశావే, నిన్ను మాత్రం నేను క్షమించేది లేదు. తక్షణమే నా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపో అంటూ మెడపట్టి బయటకు గెంటేస్తాడు. ఇటు జ్యోత్స్నని పారిజాతాన్ని ఇద్దరిని కూడా మెడపట్టి బయటకు గెంటేసేసరికి ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న షాక్ అయిపోతారు. అది కాదు తాత అని చెప్పాను కానీ నువ్వు నన్ను తాత అని పిలవడానికి నీకు అస్సలు అర్హత లేదు. నువ్వు నన్ను ఏమని పిలవద్దు, నువ్వు నాతో మాట్లాడొద్దు, నువ్వు నా జోలికి రావద్దు అంటూ చాలా గట్టిగా మాట్లాడతాడు శివనారాయణ. మనుషుల ప్రాణాలంటే మీకు అంత తేలికిన అంత చులకన అయిపోయిందంటే మనుషుల ప్రాణాలు తీయడానికి నీకు అంత ఆతృతగా అనిపిస్తుందా అంటూ ఇంకా శివనారాయణ మాత్రం చాలా విరుచుకుపడతాడు, రుద్ర తాండవం చేస్తాడు. ఇంకా జ్యోత్స్నని పారిజాతాన్ని చెంపలు వాయుగొట్టేలా వాయుగొట్టి ఇంకా మెడ పట్టి బయటకు గెంటేస్తాడు. తాత అని చెప్పాను కానీ నువ్వింకేం మాట్లాడొద్దు దీప, వాళ్ళని క్షమించి ఇంట్లోనే పెట్టుకుందామని నువ్వు అంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఎలాంటి వాళ్ళో నాకు తెలుసు. కూర్చున్న కొమ్మని నరుక్కునే అంత మూర్ఖులు వీళ్ళు. వీళ్ళు తీసుకొచ్చి నువ్వు ఇంట్లో పెడితే నీ ప్రాణాలు సుమిత్ర ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడని మనుషులు వీళ్ళు. వీళ్ళు అంత దుర్మార్గులు. అలాంటిది వీళ్ళని క్షమించి వదిలేమంటే నేను ఎలా వదిలేస్తాను? ఎప్పటికీ వీళ్ళని నేను క్షమించి వదిలేయలేను. నువ్వు వీళ్ళ గురించి ఆలోచించొద్దు, వీళ్ళ గురించి అస్సలు మాట్లాడొద్దు. నీ ఆరోగ్యం నువ్వు చూసుకో, నీ తల్లిని నువ్వు చూసుకో. నీ తల్లి ప్రాణాలు దక్కించావు, నీ తల్లి రుణం నువ్వు తీర్చుకోవాలని ఎన్నోసార్లు ఆరాటపడ్డావు. నీ తల్లి కోసం ఏదైనా చేయాలని ఎంతో కష్టపడ్డావు. అలాంటిది నువ్వు వీళ్ళను నమ్మి మళ్ళీ మరొక్కసారి మోసపోవద్దు. వీళ్ళిద్దరూ ఎంత వెదవలంటే అంత వెదవలు అంటూ తిడతాడు. తిట్టేసరికి ఏమండి అనగాని నోరు మూసే, నువ్వు నీ మనవరాలు నిజంగా చాలా దుర్మార్గులు, ఇంత దుర్మార్గులు ఎవరు ఎక్కడ ఉండరు అంటూ ఇంకా శివనారాయణ వాళ్ళిద్దరిని మెడపట్టి బయటకు గెంటేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.